తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత తీరు పట్ల బీఆర్ఎస్లో పలువురు నేతలు అయితే అసంతృప్తిగా ఉన్నట్టు తెలిసింది. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, KTR అయితే కవితను టీజీబీఎస్కే అధ్యక్షురాలు పదవి నుంచి కూడా తొలగించడం జరిగింది. ఇన్ఛార్జిగా కొప్పుల ఈశ్వర్ను కూడా నియమించడం జరిగింది. తాజాగా మాజీ మంత్రి Sabitha Indra Reddy కొడుకు బీఆర్ఎస్ నేత కార్తీక్ రెడ్డి కూడా కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. కవిత మీద ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. కవిత సీఎం రేవంత్ రెడ్డి ఏజెంట్గా వ్యవహరిస్తున్నారనే అనుమానాలు తమకు ఉన్నాయని చెప్పేసి కూడా కార్తీక్ రెడ్డి చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ నేతలు ఎవరు కూడా బహిరంగంగా కవితపై ఎవరు కూడా మాట్లాడలేదు. కానీ తాజాగా కార్తీక్ రెడ్డి అయితే కవిత వ్యవహరిస్తున్న తీరును చూస్తే Congress తో కలిసిపోయినట్లు, సీఎం రేవంత్ రెడ్డి ఏజెంట్గా మారినట్లు తనకు అనుమానం వస్తుందని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు కూడా అంటే బీఆర్ఎస్ నేతలు ఒక్కొక్కరిగా కవితపై అటాక్ చేయడం మొదలుపెట్టినట్లుగా మనకు దీన్ని బట్టి అయితే అర్థమవుతుంది. క్రమంగా కవిత బీఆర్ఎస్కు దూరం అవుతున్నట్లు కూడా దీన్ని బట్టి అర్థమవుతుంది. అయితే కవిత తెగించే ఇలాంటి తన సొంత పంతంలో వెళ్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే జాగృతి ఆధ్వర్యంలో కొన్ని బీఆర్ఎస్ కాకుండా ప్రత్యేకంగా ఆమెకు కొన్ని కార్యక్రమాలు నిర్దేశించుకొని అందుకు తగ్గట్లుగా పనిచేస్తున్నారు. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావచ్చు, అలాగే భద్రాచలం ముంపుగా అంటే ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఖమ్మం జిల్లాకు సంబంధించి కూడా ముంపు గ్రామాలు కావచ్చు, వీటిపై కూడా ఆమె పోరాటం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కవితపై కార్తీక్ రెడ్డి కొన్ని అంటే అనుమానాలు వ్యక్తం చేస్తారు. ఇవి ఆరోపణలుగా కూడా మనం భావించవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి ఏజెంట్గా కవిత ఉండాలనే తీవ్ర ఆరోపణ కూడా చేశారు. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్కరిగా అయితే కవిత మీద అటాక్ చేయడానికి బీఆర్ఎస్ నేతలు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. అయితే అటు కీలక నేతలు KTR కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇప్పటి వరకు కూడా కవితపై డైరెక్ట్ ఆరోపణలు చేయలేదు. కింది స్థాయి నేతలు కూడా ఎవరు చేయలేదు. కానీ కార్తీక్ రెడ్డి ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తూ ఈ సంచలన ఆరోపణలు అంటే అనుమానాలు వ్యక్తం చేయడం పట్ల కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే అప్రమత్తం అయ్యారు. కవితపై కూడా ఎదురుదాడి ఎదురుదాడి చేసేందుకు కూడా నేతలంతా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా లోపల చర్చలు జరుగుతున్నట్లయితే మన సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా బీఆర్ఎస్ నుంచి కవిత దూరం అవుతున్నట్లయితే మనకు స్పష్టమవుతుంది. అయితే కవిత మరో పార్టీ పెట్టే దిశగా వెళ్తున్నట్లయితే మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది.